హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఇదైతే mutton keema dum biryani అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే పావు కేజీ మటన్ తీసుకున్నానండి. దాన్ని ఒకసారి వాష్ చేస్తే సరిపోతుంది. ఎక్కువగా వాష్ చేసేస్తే దానిలో ఉన్న ఫ్లేవర్ అంతా పోతుంది అనమాట. బాగా వాటర్ అంతా స్టెయిన్ అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో కొంచెం పసుపు, మీకు సరిపడినంత ఉప్పు, ఇంకా పచ్చికారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, ఇంకా ఒక నిమ్మకాయ రసం అండి. ఇవన్నీ వేసి బాగా కలపండి. నేను నిమ్మకాయని ఎందుకు అలా రబ్ చేశాను అంటే నిమ్మరసం అయితే ఎక్కువగా వస్తుందండి అలా రబ్ చేసుకొని పిండడం వల్ల. అదే నార్మల్గా పిండేస్తే నిమ్మరసం తక్కువ వస్తుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగే. ఒకవేళ మీరు కూడా ఇలాగే చేస్తున్నట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా నిమ్మకాయ కూడా మొత్తం వేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోండి. మటన్ కీమాకి ఎంత బాగా మసాజ్ చేస్తామో అంత బాగా పడుతుంది అనమాట మసాలాలన్నీని. సో నేను ఇందులో ఏ మసాలాలు కూడా వేయలేదు. జీరా ధనియా పౌడర్ కానీ మసాలా పౌడర్ కానీ ఇవన్నీ లాస్ట్లో వేస్తాను. నేను ఎప్పుడు వేయాలో చూపిస్తాను. ఇప్పుడు అది ఒక 1 అవర్ అయితే మ్యారినేట్ చేసుకుంటే మనకి బాగా మసాలాలు పట్టి మనకి చక్కగా ఉంటుంది అనమాట మటన్ అయితే. నేనైతే పావు కేజీ మటన్ కోసం 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. దాన్ని బాగా వాష్ చేసుకొని ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం నేను ఒక ప్యాన్ పెట్టుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కొంచెం సాల్ట్ వేసి బాగా పిండేస్తే అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. మనకి ఉల్లిపాయలు కూడా తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు రైస్ కోసం అయితే ఒక తపాలు పెట్టుకొని దాంట్లో నేను చూపించిన మసాలా దినుసులు అండి, అంటే మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, ఇంకా షాజీరా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఇంకా మనకి సముద్రం వాటర్ ఎంత సాల్టీగా ఉంటుందో అంత సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా మరిగించుకోవాలి. తెరల కాగనివ్వాలి. మనకి వాటర్ కూడా గ్రీన్ కలర్లో చేంజ్ అయిపోయేంతలాగా మరిగించుకొని దాంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే వేసేయాలండి. రైస్ అయితే 70% అయితే ఉడికితే సరిపోతుంది. ఈలోపు మనం దమ్ బిర్యానీకి కావాల్సిన దమ్ కర్రీ అయితే వండుదామండి. ఇందాక మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా కీమాని, ఆ కీమా కోసం అయితే కర్రీ రెడీ చేసుకుందాము. ఫస్ట్ ఒక దల్సర్ బాండి తీసుకోండి. మనకి బిర్యానీ దమ్ చేసే అంత దల్సర్ ఉండాలన్నమాట. ఆ బాండీలో కొంచెం ఆయిల్ పోసుకొని మసాలా దినుసులు వేసుకోండి. అంటే షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి ఇవి వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టార్టింగ్లో మ్యారినేట్ చేసుకున్న మటన్ కీమాని అయితే వేసేసి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం అన్నం ఉడికించుకున్న వాటర్ ఉంది కదండి, ఆ అన్నం ఉడికించుకున్న వాటర్ని అయితే వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కైమాను ఉడికించుకోండి. మటన్ కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కదా. ఇలా మటన్ ఒక 70% అయితే ఉడికిన తర్వాత మిగిలిన 40% దమ్లో అయితే ఉడుకుతుంది. మనకి ఎప్పుడైతే ఆయిల్ విడిపోతుంది అంటే మటన్ నుంచి ఆయిల్ విడుతుంది అన్న టైంకి మనకి మటన్ అయితే ఉడికినట్టేనండి. సో ఇప్పుడు కొంచెం మటన్ నేను ఒక బౌల్లోకి తీస్తున్నాను కదా, అదైతే నెక్స్ట్ యూజ్ అవుతుంది. ఆ మటన్ బౌల్లోకి తీసిన మటన్ పక్కన పెట్టి ఇంకొంచెం అన్నం ఉడికించుకున్న వాటర్, మనం స్టార్టింగ్ బాస్మతి రైస్ ఉడికించుకున్న వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ వేసి జీరా ధనియా పౌడర్, నేనైతే జీరా ధనియా పౌడర్ వేయలేదన్నాను కదా, ఇప్పుడు ఆ జీరా ధనియా పౌడర్ వేసి బాగా కలుపుకొని ఏదైతే మనకు ఉడికించుకొని పెట్టుకున్నామో ఆ రైస్ని అయితే వేసేయండి, బాగా స్ప్రెడ్ చేయండి. ఇలా రైస్ వేసిన తర్వాత దాంట్లో కొంచెం గరం మసాలా పౌడర్, స్టార్టింగ్ నేను గరం మసాలా పౌడర్ కూడా వేయలేదు కదా, అదైతే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇలా రైస్ మీద కొంచెం గరం మసాలా పౌడరు, ఏదైతే ఫస్ట్ ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా కొంచెం పక్కన బౌల్లో పక్కన పెట్టుకున్నాం కదా ఆ మటన్ కీమాని కూడా వేసేసి మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ అయితే వేసేసి మళ్ళీ దాని మీద కొంచెం గరం మసాలా పౌడర్, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవైతే వేసుకొని నేను కొంతసేపటి ముందు కొంచెం గోరువెచ్చటి పాలలో కుంకుమ పువ్వు అయితే వేసుకొని నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఆ కుంకుమ పువ్వు పాలని మొత్తం రైస్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా అలా కుంకుమ పువ్వు పాలని కూడా వేసేసి దాని మీద ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే అలా స్ప్రెడ్ చేసేసి లిడ్ అయితే క్లోజ్ చేసి దాని మీద బరువు పెట్టండి. మనకి 15 to 20 మినిట్స్లో అయితే మనకి దమ్ అయిపోయి రైస్ అంతా బాగా ఉడుకుతుంది అనమాట. చూసారు కదా, మంచిగా పొగలు కక్కే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈలోపు వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇలా దమ్ అయిపోయిన రైస్ని పైనుంచి కింద వరకు ఇలా ఒకసారి కలుపుకుంటే మనకి కంప్లీట్గా రైస్ మొత్తం మసాలా పడుతుందండి. చూపిస్తున్న విధంగా స్లోగా కలుపుకోండి, మళ్ళీ విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. రైస్ బాస్మతి రైస్ కదా. సో నా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ బిర్యానీ నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు చికెన్ దమ్ బిర్యానీ అంటే ఇష్టమా, మటన్ దమ్ బిర్యానీ అంటే ఇష్టమా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే ప్లీజ్ అండి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి వెళ్ళండి. మీరు వీడియోని అయితే లైక్ చేయడం వల్ల నాకు కొంచెం ఇంకా ఈ వీడియోని ఇంకా ముందుకు తీసుకువెళ్ళే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో అందుకే నేను అడుగుతున్నాను. ఇలా చిన్న చిన్న టిప్స్ అయితే యూస్ చేస్తూ మనం ఏ బిర్యానీనైనా ఈజీగా చేసుకొని రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లోనే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చండి బిర్యానీ అయితే. మీకు బిర్యానీతో రైతా అంటే ఇష్టమేనా? నాకైతే నచ్చదు. మరి మీకు ఇష్టమో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను రైతా చేస్తానంటే అది మా పిల్లల కోసమే చేస్తాను. Bye bye.